C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
హాయ్ అండి. హాయ్, ఎలా ఉన్నారు?
హలో అండి. అద్భుతంగా ఉన్నాను.
ఫస్ట్ ఒక పాజిటివ్ పాజిటివ్ నోట్తో స్టార్ట్ చేద్దాం. అంటే ఈ year two thousand twenty five
hmm.
Kannappa, మనోజ్కి mirai, next Daksha మీకు రాబోతుంది. సో
ఇవన్నీ ప్లాన్ చేసి జరగవండి.
ఓకే,
It's divine blessings అంతే. ఆ దేవుడు ఏమనుకు, మన ప్రయత్నం యత్నం దైవ యత్నం. So this is all God's blessings అనుకోవాలి. Daksha అన్న పేరుతోటి జస్ట్ దసరా ముందు, నవరాత్రులు ముందు ఆ పేరుతోటి రిలీజ్ అవ్వడం అనేది మేము ఎప్పుడు సమ్మర్ రిలీజు, మధ్యలో రిలీజ్ అనుకున్నాం. బట్ అది ఎప్పుడు రావాలో ఇట్స్ అప్పుడే వస్తుంది అనమాట.
ఏంటి మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి ఈ సినిమా మీద?
Expectation is a very very big word, but I really, నేను ఏ సినిమా చేసినా I really wish it's received well. పెట్టిన డబ్బులు వెనక్కి వచ్చేసి బాగా రిసీవ్ అయితే చాలు, because I know I think differently, నా స్టోరీస్ డిఫరెంట్గా ఉంటాయి. Um, ఇప్పటి వరకు I've never gone wrong in a subject selection. అది హిట్టా, ఫ్లాపా, మీడియమా, అది దేవుడు ఎరుగు. వెదర్ వల్ల, స్ప్లిట్ వల్ల, whatever it is, but I've never been wronged as a artist. So I want to continue that streak.
First of all congrats to Mirai. అంటే యాక్చువల్లీ మనోజ్ చెప్పాలి, మనోజ్కి చెప్పాలి, కానీ మనోజ్కి చెప్పినా మీకు చెప్పినా ఒకటే.
<laughs> మనోజ్కే చెప్పండి, he'll be very happy.
సో అంటే మనోజ్కి ఆల్రెడీ అయిపోయింది, ఇంటర్వ్యూ చేశారు, చెప్పేశారు. అంటే ఆయన సక్సెస్ని మీరు ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. ఎలా అనిపించింది ఆ క్షణాలు? అంటే ప్రసాద్ ఐమాక్స్లో మీరు సినిమా చూస్తున్నారు, చూశారు మనోజ్తో కలిసి.
నేను ఎవరు సక్సెస్ ఉన్నా అలాగే సెలబ్రేట్ చేస్తానండి. మా ఇంట్లో హీరోలే కాదు, బయట ఉన్న హీరోలకు కూడా ఆమ్, సినిమాని సెలబ్రేట్ చేస్తాను నేను. బట్ మనోజ్ పరంకి వచ్చేసరికి చా చాలా గ్యాప్ వచ్చింది తనకి. అండ్ ఇది మూడు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన సినిమా. ఏ- అక్కడ దాకా వచ్చేది, మళ్ళీ ఇంకేదో గ్యాప్ వచ్చేది ఇక్కడ దాకా. అండ్ సినిమా అల్టిమేట్గా ఎలా రిసీవ్ అవుతుందా అనేది you don't know. And this success is like a real true blessing and come back for him. So I am the most happiest.
He deserve ఈ success అనిపించింది.
Of course, of course.
Okay, ఆ సినిమాలో మీకు బాగా నచ్చింది ఏంటి అసలు మిరాయిలో మనోజ్ క్యారెక్టరైజేషన్లో? అంటే చాలా సెటిల్డ్ పర్ఫార్మెన్స్.
అవును, నేను అదే అన్నాను, మనోజ్ నీ మెచ్యూరిటీ తెలుస్తుంది. ఆ, నువ్వు రాత్రం పగళ్ళు చూసే షోలు, టీవీలు, సినిమాలు, you know what you absorb and what you learn is coming through, because he's such a తుంటరి ఫెలో ఆల్ the time. ఎప్పుడు ఎప్పుడు జోవియల్గా హై ఎనర్జీతో ఉండే వ్యక్తికి స్క్రీన్ మీద కూడా ఆ ఎనర్జీతోటే రావాలి అనుకుంటారు. బట్ ఆ ఎనర్జీ కూడా ఆ సటిల్ యాక్టింగ్లో భలే చూపించాడు.
I think నాకు మనోజ్ని పక్కన పెట్టండి, తేజాని పక్కన పెట్టండి, శ్రియాని పక్క, అందరినీ పక్కన ఒక దగ్గర పెడితే డైరెక్టర్ గారికి చేతులెత్తి నమస్కరించాలి నిజంగా. Because అంత కన్విక్షన్ తోటి ఒక పాట లేకుండా ఇంత పెద్ద మ్యాగ్నమ్ ఆపస్ తోటి ఎంతమంది దగ్గర తిట్లు తినాల్సి వచ్చిందో, ఎంతమందిని కన్విన్స్ చేయాల్సి వచ్చిందో నాకు తెలీదు. బట్ అల్టిమేట్గా ఒక సాంగ్ లేకుండా కథ పరంగా ఆ కథ మాకు అర్థమయ్యేటట్టు, because మేము కూడా చాలా అటెంప్ట్స్ చేసాం అలాంటి స్టోరీస్లో, బట్ ఎక్కడో ఒక దగ్గర తుస్ లైక్ ఎక్కడో పడిపోతుంది. బట్ కథని అల్లే కొద్దీ ముందుకు తీసుకెళ్తూ పాప నాకు పిచ్చెక్కిచ్చారు కార్తిక్ మటుకు. I was very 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 impressed with him.
చాలా స్ట్రైట్ నేరేషన్, ఎక్కడ confusion
I swear confusion లేదు. అండ్ ఆ జటాయు వచ్చిన ఆ సీజీ వర్క్ కానీ, లైక్ you know మిగతా సినిమాలు కూడా హీరోల్ని పెట్టి గ్రీన్ మ్యాట్ వెనకాల పెట్టేసి చాలే అనుకుంటారు. అక్కడ ఒళ్ళు మండుతుంది నాకు, అంటే జనాల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు కదా అని. బట్ he he really ఒక ఆడియన్ని ఎలా లవ్ చేశాడో సినిమాని చూసి తెలుసుకోవచ్చు. So my hundred marks goes to Karthik గారు. అండ్ ఇంకా కాస్ట్ అంతా కమింగ్ టు the same బుట్ట because of him. Yeah.
Daksha Daksha ఈ సినిమా విషయంలో మీకున్న ప్రెజర్ ఏంటి అంటే, ఈ సినిమాకు ప్రొడ్యూసర్ కూడా మీరు, ఎలాంటి ఎలాంటి ప్రెజర్ ఉంది?
బా ఆ ప్రొడ్యూసర్ బాధలు మీకే అర్థమవుతాయండి బాబు. అఫ్ కోర్స్ ప్రతి సినిమాకి ఉన్న ప్రెషర్ ఈ సినిమాకి కూడాను. బట్ ఈ సినిమా ఫినిష్ చేసి ఒక వన్ ఇయర్ పైన అయింది. అండ్ ఇదిగో వచ్చేస్తున్నాం రిలీజ్కి, అదిగో వచ్చేస్తున్నాం రిలీజ్కి అన్నప్పుడు అదే మనం అనుకున్నదల్లా మనం అనుకున్నట్టు జరగదు కదా. సో ఈరోజు ఈ సినిమా రిలీజ్ అవుతుంది అనడానికి ఫస్ట్ అండ్ హండ్రెడ్ వరకు credit goes to my director గారు. Because మధ్యలో నేను నిరాశపడ్డాను, అబ్బా ఇంత ఇంత కష్టపడాలా అని. ప్రొడ్యూస్ చేసిన ప్రతిసారి ఇలాగే అనుకుంటాను, రిలీజ్ అయిన రెండో వారానికి కథలు ఎత్తుకుంటాను మళ్ళీ. బట్ నన్ను నేను గివప్ చేసి అలా నిరాశపడినప్పుడు నన్ను నిజంగా ప్రోత్సహించి ముందుకు తీసుకొచ్చింది మటుకు వంశీనే. అండ్ అది చెప్పకపోతే తప్పవుద్ది, because వంశీగానే నాకు నిజంగా నా అండగా ఉండుండకపోతే నా I did not have the strength like Daksha to bring Daksha out. Yeah.
అంటే ఇప్పుడు ఇప్పటికీ ఇప్పుడు పరిస్థితులు చాలా మారిపోయాయి, నాన్ థియేటికల్ రైట్స్ విషయంలో కానీ బిజినెస్ విషయంలో కానీ. అంటే చాలా గ్యాప్ తర్వాత ప్రొడ్యూస్ చేశారు కదా సినిమా, ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్ మీకు?
దూల తీరుతుందండి. ఎలా ఉంటుంది, దూల తీరుతుంది. ఇంతకు ముందైనా అందరూ తెలిసిన వాళ్ళు, ఒక సినిమా అంటే ఒక కష్టం తెలుసు, సర్లే పాప నువ్వు ఇంత కష్టపడ్డావు, ఇంత ఇవ్వలేను, ఇంత ఇచ్చుకుంటాను అని. ఇప్పుడు ఈ కార్పొరేట్ వరల్డ్లో ఒకరు సినిమా తీని వాళ్ళు వచ్చి వచ్చేసి లైఫ్లో ఎప్పుడో ఎక్కడో ఒక ఒక it's so frustrating.
But that is today. We are dealing with A I, right? We dealt with uh, tele telephones, uh, landline నుంచి cell phone, pager to pager to cell phone to uh, computers and laptops and iPads. I guess you just have to keep up with what the world, లోకం ఎలా ఉందో అలా మారుతూ ముందుకెళ్ళాలి తప్ప ఇంకా కంప్లైంట్ చేస్తుంటే అక్కడే ఆగిపోతాం ఇంకా.
అంటే ఒక సినిమా బ్యాక్గ్రౌండ్ ఉండి, ఒక పెద్ద నేపథ్యం ఉండి, అన్నీ కంట్రోల్ చేయగల కెపాసిటీ ఉండి కూడా మీకే ఇలా అనిపిస్తే కొత్త వాళ్ళ పరిస్థితి ఏంటి, కొత్త నిర్మాతల పరిస్థితి?
కొత్త వాళ్ళకి ఈజీగా ఉంటుందండి. నా నా- నాకే ఒక డబుల్ ఎడ్జ్ సోర్డ్ అంటారు కదా, ఇటు తిప్పినా కోస్తుంది, అటు తిప్పినా తెగుతుంది. So I it is not as easy as the optics కనిపించినంత easy కాదు ఈ narrative. So you should ask all the women who are in front of the camera. మీరు నిహాన్ అడిగినా ఇలాగే చెప్తుందేమో. You know it's not so easy. మా ఆశ ఒకటి, మా టాలెంట్ ఒకటి, బట్ రియాలిటీ ఇంకొకటి. But that is life, and ఉన్నదాంతో నావిగేట్ చేసుకుంటూ వెళ్ళాలి ముందుకు.
అంటే సాధారణంగా Manchu Lakshmi గారు చేశారంటే అందులో కమర్షియల్ యాంగిల్తో పాటు ఒక చిన్న సామాజిక దృక్కోణం కూడా ఉంటుంది. సో ఈ సినిమా అలాంటి కథేనా, ఎలాంటి కథ Daksha అనేది అసలు?
అంటే ఇంతకుముందు చాలామందికి వాల్యూ ఇచ్చేదాన్ని సినిమాలో. ఈ సినిమాలో నాకు నేనే ఇచ్చుకున్నాను అంతే. Just putting myself in the forefront, because that Daksha is that. నన్ను అంటే నేను కాదు, సినిమా పరంగా ఇది ఆ, నేనుగా ఎన్నుకుంటే ఇంత స్క్రీన్ టైం నేను ఎప్పుడూ నా కోసం ఎన్నుకోలేదు. నేను ఎప్పుడు ఎక్కడైనా వస్తే అలా మెరుపు తీగలాగా రావాలి, ఏదో చెయ్యాలి, ఏదో ఆ క్యారెక్టర్ పరంగా నేను ఆ సినిమాలో నేను ఏం ఏంగా చూశాను. కానీ ఇది నాన్నగారు తీసుకొచ్చిన కథ నాకు. సో ఆయన ఎన్విజన్ చేసిన, he envisioned me like this. So interval బ్లాక్లో నన్ను నేను చూసుకున్నప్ప నేనేనా నేను సిగ్గుపడిపోతూ ఉంటాను అనమాట నాకు. But I'm glad that ఒక కథగా అనుకొని సినిమా తీసి, whatever the issues were, మేము ఒక రిలీజ్ డేట్ వరకు రాగలిగాము అని. Mythri Films is releasing the film. So నేను కూడా కాలరే పుష్ప, mirai, Daksha అనుకుంటూ. Yeah.
మీ మీద వచ్చే ట్రోల్స్ని ఎలా రిసీవ్ చేసుకుంటారండి మీరు? అంటే మామూలుగా అసలు చాలా ఈజీగా తీసేసుకుంటారా లేకపోతే ఇగ్నోర్ చేసేస్తుంటారా?
ఏమండి, నన్ను ఎంత పొగుడతారో అంత ట్రోల్స్ ఉంటాయి. సో నేను పొగడుతూనే చూడాలా, ట్రోల్స్ని చూడాలా? I like to concentrate on the positive. ఒక ఒక ఏనుగు వెళ్ళేటప్పుడు కుక్కలు చేరి అరుస్తాయంట. వెనక్కి తిరిగి ఎంత దూరం అని ముందుకు నడుస్తాం? అరిచే వాళ్ళు అరుస్తారు. మన మన ధ్యేయం మనం అనుకొని మనం ముందుకు వెళ్ వెళ్తూనే ఉండాలి. మన వెనక నుంచి అరుస్తారు కానీ మన ముందు వెనక నుంచి అరిచినప్పుడు మనం ఒక అడుగు ముందు ఉన్నట్టే కదా. I'm happy right there.
కానీ పాజిటివ్ వైపు మీరు ఇచ్చే- అంటే కొంతమందికి మీరు చెప్పే సజెషన్స్ కావచ్చు, చాలామందికి చాలా ఉపయోగపడతాయని తెలిసింది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే మనోజ్ అంటే మీ ఓన్ బ్రదర్, కానీ మనోజ్ కూడా నన్ను మన ఇంటర్వ్యూలో చెప్పాడు, ఇక చాలు ఈ లైఫ్ అనిపించినప్పుడు అక్క దగ్గరికి వెళ్తే చెప్పేసరికి గట్టిగా కౌగిలించుకుని ఏడ్చేసింది, ఒక థెరపిస్ట్ దగ్గర జాయిన్ చేసింది. సో ఈరోజు నేను ఇలా ఉండడానికి కారణం అక్క అని చెప్పాడు, నా ఇంటర్వ్యూలో చెప్పాడు నిన్న.
ఇవన్నీ కూడా చెప్పాడా?
So
We all need help అండి. లైఫ్ అనేది ఏంటో మనకి పుట్టిన తర్వాత ఏదో మ్, మ్, కొన్ని నేర్పిస్తారు, కొన్ని మనమే అనేసుకుంటాం చెప్పకుండానే, మన మన ప్రాంతం బట్టి, మనం పెరిగిన ఆ, వాతావరణం బట్టి. But we all need help. ఎక్కడో ఒక దగ్గర we feel like my God, you know నేను అనుకునింది సాధించలేకపోతున్నాను, సో ఇంకెందుకు ఈ లైఫ్ అన్న ఒక ఇది. నేను ఒక దగ్గర ఇన్వెస్ట్ చేశాను, డబ్బులు పోయింది, ఒక సినిమా తీశాను, అది పోయింది ఆ, అనుకున్నప్పుడు, నిరాశ పడిపోయినప్పుడు, "అబ్బా, ఇక్కడితో ఆపేస్తే చాలు కదా" అని ప్రతి వ్యక్తి లైఫ్లోనూ ఎక్కడో ఒక దగ్గర అనిపిస్తుంది. That is the most important time, that ఏదో మీ లైఫ్లో పెద్ద మార్పు వచ్చే టైం అది అని. దాన్ని నిలదొక్కున్నప్పుడే దేవుడు మీకు ఆ వెలుతురు ఏదో చూపిస్తారు. బట్ చాలామంది అక్కడ దాకా వచ్చి నిరాశ పడిపోయి ఆగిపోతారు and they never see the light. And మనోజ్కి ఆ టైంలో ఎవరు అవసరం ఉన్నది అని నేను I I take chances with Manoj. ఇది చేయరా, అది చేయరా, and I do not give up on him. And ఎక్కడో ఒక దగ్గర uh, లొంగుతాడు. అందరితోటి ఇంత టైం అండ్ ఇంత ఎఫర్ట్ పెట్టలేము, పెట్టకూడదు గారు. బట్ మనోజ్కి now I feel ఇంకా ఇప్పుడు వచ్చి అడిగినా కూడా పోరా నీకు చెప్పింది చాలు, నేను నువ్వు చూసుకో అని. I I because now గట్టెక్కిచ్చేసాను నేను నా నా పరాన, ఇంకా let him live his life.
గట్టెక్కించడమే కాదు, మనోజ్ ఇప్పుడు ఒక పది మందికి చెప్తున్నాడు, ఏంటి మీరు ఏదైనా ప్రాబ్లం ఉంటే థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళండి, ఫ్యామిలీతో కూర్చోండి, కౌన్సిలింగ్ తీసుకోండి.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
సో అవన్నీ మనోజ్ చాలా మెచ్యూర్డ్గా చెప్తున్నాడు because of you అనమాట. సో సో
యా, నా నేను ఇన్నర్ వర్క్ చేయకుండా, సెల్ఫ్ హీలింగ్ లేకుండా నేను ఇంత హ్యాపీగా, ఇంత సటిల్గా, subtle in my soul, in my భావన, because నా ఇన్- ఇంతకుముందు ఇంటర్వ్యూస్కి ఇప్పటికీ నాకే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది in in the person I am. చాలా ట్రిగర్ అయిపోయేదాన్ని ఇంతకుముందు. ఇప్పుడు okay, that's your opinion, I don't have to agree on it, but that's okay. And all that strength came from నేను ఎవరో, who am I. Ramana Maharshi గారు అదే అంటారు, నువ్వెవరో నువ్వు తెలుసుకో, who are you అంతే. Who am I? I am.
అని నువ్వు చెప్పుకోగలిగినప్పుడే నువ్వేంటో నీకు అర్థమవుతుంది. బట్ I am this అనేది మనం చాలా చెప్పుకోలేము. I am so and so's daughter, so and so's ఇది. వి దాన్ని ఏమంటారు, అవుట్ రీచ్ చేస్తాం కానీ మనం ఓన్ చేసుకోం. అక్కడే వచ్చే ప్రాబ్లం. మనది మనం ఓన్ చేసుకుంటే then life becomes little bit more easier. Easy అని మటుకు అన్న life it's very very difficult. You need to learn how to navigate through it.
అంటే మామూలుగా మీరు ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ ఇలాంటి ఇష్యూస్లో చాలామందికి హెల్ప్ చేయటం కానీ ప్రతిదానికి రియాక్ట్ అవుతుంటారు. సో ఏదో ఒకటి మీరు ట్విట్టర్లో పెట్టడం కానీ దానికి సమ్ రియాక్ట్ అవుతుంటారు. ఇది అంటే ఇలా కంటిన్యూ చేయడం అనేది అంటే మీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమా, లేకపోతే ఎనీథింగ్ అంటే జనాల్లో అవేర్నెస్ అంటే సొసైటీలో అవేర్నెస్ తీసుకురావడానికి?
హండ్రెడ్ పర్సెంట్ అవేర్నెస్ అండి. నేనేదో రైట్ అనుకునింది మీకు రైట్ అని అనిపించాల్సిన అవసరం లేదు. బట్ నాలా ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. And especially being in the position of power, if you do not stand up for something, then what is your life for? నేను నేర్చుకుంది ఏంటంటే ప్రతి బ్యాటిల్లోకి వెళ్ళిపోకుండా చూజ్ your battles. నాకు చాలా వాటి గురించి చాలా చెప్పాలనిపిస్తుంది, కానీ ప్రతి దానిలోనే దూరలేను. Ultimately I'm an actor and an entertainer. నా నా పరిధి ఏదో నేను నేర్చుకొని, but certain things that are ఇంకా నాకు నిద్ర రావట్లేదు అనేది I definitely come out and talk about it.
అంటే కొన్ని జరుగుతున్నప్పుడు చూస్తున్నప్పుడు కోపం వచ్చేస్తుంటుంది కదా, అలాంటి
చాలా వస్తుందండి కోపం. బట్ ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని అది మీ జర్నీ అని నేర్చుకుంటున్నా.
అంటే మీరు అన్నట్టుగా ఇందాక తెలుగు వాళ్ళకు అవకాశాలు ఇవ్వట్లేరు సరిగా మన దర్శక నిర్మాతలని ఒక చిన్న కామెంట్ చేశారు నిన్న.
చిన్నది కాదండి, లౌడ్గానే చెప్తున్నాను. నాకే కాదు, నేను నన్ను అనట్లేదు. ఇంతకుముందు మనం మన తెలుగు యాక్టర్స్ కానీ, డైరెక్టర్స్ కానీ, ప్రొడ్యూసర్స్ కానీ అందరూ పాన్ ఇండియా సినిమాస్ తీసిన వాళ్ళే. ఎందుకో మరి మన తెలుగు వాళ్ళు మన తెలుగు యాక్టర్స్ని ప్రోత్సహించడంలో ఎందుకు జంకుతారు? నేను అనసూయను చూసినప్పుడల్లా ఎంత హ్యాపీ ఫీల్ అవుతానో. You know I know తన్ని ఎంతమంది ఎన్నే అంటారు అని. She really an inspiration for me. ఎంతమందినైనా నిలదొక్కుకొని తనకు నచ్చినట్టు తను ఉంటుంది చూడు, hats off to her. But చాలామంది ఆ భయంతో మనం పరదాలు వేసేసుకొని వెనకాల ఆగిపోతూ ఉంటాం. అండ్ మనుషుల్ని బయటికి రానివ్వట్లేదు. Because ఎవరికి ఊరికి ఎంత అని వింటాం, మనకి ఎందుకు వచ్చిందిలే అని వదిలేసుకుంటాం మనం. బట్ అది దాటుకొని బయటకు వచ్చే వాళ్ళంటే నేను చాలా చాలా నేను ఇన్స్పైర్ అవుతూ ఉంటాను అనమాట. So I it's an open question why మీ మీరు ఒక హిందీ అమ్మాయిని తీసుకొచ్చి ఆరు నెలలు ట్రైనింగ్ ఇచ్చే బదులు ఒక తెలుగు అమ్మాయికి ఇవ్వండి. అట్లీస్ట్ ఆ భాష, భావన, మీనింగ్ ఆ పిల్లకి అర్థమవుతుంది కదా. That's my బాధ అంతే.
అంటే చాలామంది హీరోలు కానీ ప్రభాస్ గారు కావచ్చు, నెక్స్ట్ ఎన్టీఆర్, వీళ్ళందరితో మీరు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అందరితో వాళ్ళకు మంచి సజెషన్స్ కూడా ఇస్తుంటారేమో మీ పాటలు.
ఎవరికి సజెషన్ ఇచ్చేదాన్ని కాదండి నేను, అందరినీ సెలబ్రేట్ చేసేదాన్ని.
ఎలా? ఓకే,
Who am I to give any?
ప్రతి ఒక్కరి Success celebrate చేస్తుంటారు మీరు.
Of course that I will do, but ఎవరికి ఉద్దేశాలు ఇవ్వడము ఇవి అంత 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 టైం వేస్ట్ పనులు వద్దు ఎవరికి.
ఓకే, యాక్చువల్ లక్ష్మీ ప్రసన్న గారు ఎలాంటి క్యారెక్టర్స్ కోరుకుంటున్నారు? అంటే మీ గురించి ఎలాంటి క్యారెక్టర్స్ రాయాలనుకుంటున్నారు నిర్మాత, రైటర్స్ కానీ డైరెక్టర్స్ కానీ? మీరు అనుకునేది ఏంటి అసలు? ఇలాంటి క్యారెక్టర్లు చేయాలని ఉంది అనుకుంటే వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది, ఇలాంటివి రాయాలేమో లక్ష్మీ ప్రసన్న గారికి అని.
నేను నేను ఇన్ని క్యారెక్టర్స్ చేశాను, ఒకటి నేను ఒకటి చేసింది ఇంకోటి చేయలేదు, మళ్ళీ నేను వచ్చి ఇలాంటి చేయాలి అని నేను అనుకోకూడదు కదా. I want a good director to see that in me and say. మా వంశీ గారు అంటుంటారు, ఇలాంటి సినిమా మీకు పడలేదండి, మమ్మల్ని ఎప్పుడూ చూడలేదండి అని. అనుకుంటుంటాను నేను, ఇది ఏముంది పెద్ద, but even that the getup కానీ, ఆ లుక్ కానీ, ఆ యాటిట్యూడ్ కానీ, I guess people have not seen me in a character like that. But నాకు నేను ఇది అని చెప్పలేను. I like to play all characters really. I I enjoy that is the challenge for me to ఇది ఇది నేను చేయగలగనా లేదా అన్నీ ఆ క్యారెక్టర్లోకి వెళ్ళి ఆ దాన్ని రియల్ చేయడం అనేది నాకు ఇష్టం.
అంటే Daksha Daksha విషయానికి వస్తే అసలు ఈ ఈ సినిమాలో అంటే ఆడియన్స్ ఏ మైండ్ సెట్తో వచ్చి చూడాలనుకుంటున్నారు ఈ సినిమా?
ఏ మైండ్ సెట్ పెట్టుకోమాకండి, వచ్చామా ఎంటర్టైన్ అయ్యామా, ఒక మంచి సినిమా చూసామా వెళ్ళామా. నేనేమి బోధించట్లేదు, మీ తల తినట్లేదు, జస్ట్ వచ్చామా, it's a crime thriller, get entertained, go home and go to sleep, buy some popcorn in the beginning of the movie, <laughs> అంతే.
ప్రజెంట్ ఏమైనా సినిమాలు చేస్తున్నారని కమిట్ అయ్యారా?
తెలుగు తమిళ్లో ఒకటి చేస్తున్నానండి, అండ్ హిందీలో I just finished one show, it came out on Amazon called Traitors, and ఇంకో టూ సబ్జెక్ట్స్లో we're working on it right now.
Other లాంగ్వేజ్లో అండి, తమిళ తెలుగు అదర్ లాంగ్వేజ్లో ఏమైనా చేస్తున్నారా?
Tamil Telugu ఒకటి చేస్తున్నాను, it's du dual language, and then there is another one that I'm working on Telugu.
Tamil. Okay okay అండి, all the best.
Thank you Madhu garu,
Daksha super super hit అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
thank you, means a lot.
మీకు Producer కూడా బాగా డబ్బులు రావాలి. Thank you, thank you అండి.
Oh, thank you, thank you, thank you.
ఈ సెప్టెంబర్ నైన్టీన్త్ Daksha థియేటర్లోకి రాబోతుంది. సో అందరూ Daksha సినిమాని చూసి ఎంజాయ్ చేయండి. Thank you.